సార్ చూపించండి సార్. సార్ సార్ వెనకరండి సార్.
లేట్ అయిపోతుంది మళ్ళా.
Okay sir.
లోపల
Wait wait please, ఒక సెకండ్.
వెయిట్ మా, వెయిట్ మా, లీవ్ లీవ్ మా. ఇక్కడ మధ్యలో రండి.
మొత్తం మూడు.
పేరేంటి?
ఈరోజు ఈ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటరమణ స్వామికి వైజయంతి మాల సమర్పించమైంది. మలయప్ప స్వామికి, భూదేవికి, శ్రీదేవికి. ఈ వైజయంతి మాల అనేది నేను ఇక్కడ అడిగినప్పుడు భగవంతునికి వైజయంతి మాల లేదు అని చెప్పారు. అప్పుడు ఈ వైజయంతి మాలను సమర్పణ చేయాలని కోరిక పుట్టి దాన్ని ఈరోజు సమర్పించాము. శృంగేరి విధుశేఖర స్వామీజీ ద్వారా గర్భాలయంలో దేవునికి ఈరోజు సమర్పించింది. ఈ వైజయంతి మాల అనేది ప్రత్యేకత, భగవాన్ శ్రీకృష్ణునికి చాలా అతి ప్రియ ప్రియమైన వస్తువు. సో దాన్ని ఈరోజు సమర్పించాము.
అంటే దాని బరువు ఎంత, ఎంత విలువ మాది?
భగవంతునికి విలువ కట్టలేం కదండి, ఆయన ఇచ్చింది ఆయనకే ఇస్తాం అంతే.
అమ్మవారికి కూడా ఇస్తున్నట్టున్నారు.
అమ్మవారికి, భూదేవికి, శ్రీదేవికి, కింద పద్మావతి దేవి కూడా,
మైలారప్ప స్వామికి.
మిస్టర్ డికే ఆదికేశవులు గారి ముద్దుల మనవరాల్ని మా తాత ttd చైర్మన్గా రెండుసార్లు టర్మ్స్ చేశారు. సో ఇవాళ స్వామివారి స్వామివారికి అమ్మవారికి మేము వైజయంతి మాల చేయించడం అనేది జరిగింది. సో ఈరోజు చాలా ప్రత్యక్షమైన రోజు. సో ఈరోజు శివుడు సుదర్శన చక్రం అనేది విష్ణు విష్ణు స్వామికి ఈరోజు సమర్పించింది. సో ఈరోజు ఈ రోజు శివుణ్ణి వెంకటరమణ స్వామికి ఏకైక రోజు, సంవత్సరానికి ఒకే రోజు చాలా శ్రేష్టంగా పూజ చే చేయడం అనేది జరుగుతుంది ఇద్దరికి. సో ఈ రోజు చాలా అద్భుతమైన రోజు రోజు వైజయంతి మాల మన శ్రీదేవి భూదేవి మైలారప్ప స్వామికి ఉత్సవమూర్తులకి సమర్పించడం అనేది జరిగింది. మన శృంగేరి శారదాపీఠ స్వామి వచ్చి ఆయన ప్రాణప్రతిష్ఠ చేసి ఇవ్వడం అనేది జరిగింది. మన ఈఓ మన జేఈఓ చైర్మన్ గారు కూడా ఉన్నారు, వాళ్ళ ఆధ్వర్యంలో ఇవ్వడం అనేది జరిగింది. అలాగే మన పద్మావతి దేవికి ఆలయానికి స్వామివారి దగ్గర అమ్మవారికి హారం పెట్టి మనము రేపు శుక్రవారం రోజున అమ్మవారికి సమర్పించ సమర్పిస్తాము. ఇవాళ అయితే ఉత్సవమూర్తులు మైలారప్ప స్వామికి శ్రీదేవి భూదేవి అమ్మవారికి వైజయంతి వజ్రాల హారము ఇచ్చ వేయడం అనేది జరిగిందండి.
ఆభరణాల విలువ ఎంత ఉంటుంది?
ఆ ఆభరణాల విలువ వజ్రాలు మళ్ళీ ఆ నీలాలు అనేవి చాలా ఓల్డ్ ఏన్షియంట్ యాంటీక్ వజ్రాలు, మళ్ళీ సఫైర్స్ చాలా ఎక్స్పెన్సివ్ అది. దాన్ని మేము వాల్యుయేషన్ చేయలేదు, బట్ ఇప్పుడు అకార్డింగ్లీ ఇప్పుడు to today's price it will be two crore above. So నాలుగు హారాలు అనేది ఇవ్వడం అనేది జరిగింది. అందులో blue sapphires, diamonds, rubies, emeralds, corals and బంగారుతో ప్యూర్ ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్తో చేయడం అనేది జరిగింది. సో ఈ ఈ ఈరోజు స్వామివారికి ఇన్ని సంవత్సరాల్లో వైజయంతి మాల అనేదే లేదు. సో ఈరోజు ఇవ్వడం ఎంతో మనము అదృష్టంగా భావించి మా జన సైనికులు, మా టీడీపీ వాళ్ళు, మన ఎన్డీఏ అలయన్స్ మా కంప్లీట్ ఫ్యామిలీ మెంబర్స్తో వచ్చి సమర్పించాము. సో దీనికి సపోర్ట్ చేసినందుకు మన బిఆర్ నాయుడు గారి చైర్మన్కి, మన జేఈఓ గారికి కూడా నా హృదయపూర్వక డెప్యూటీ ఈఓ గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you అండి. ఇక్కడ మన Keerthana spokesperson, official spokesperson Janasena పార్టీకి ఉన్నారు. మన పగడాల ప్రవీణ్ ఆ, తెలుగు యువత ప్రెసిడెంట్గా ఉన్నారు.
Telugu యువత
ఆ, ఈమె Visakhapatnam spokesperson, official spokesperson and regional coordinator. మన దయారాం గారు ఆ, చిత్తూరు డిస్ట్రిక్ట్ చిత్తూరు ఆ, ఆ, చిత్తూరు జిల్లా నుంచి వచ్చారు, Contesting candidate.
కంటెస్టింగ్ క్యాండిడేట్.
మన డిస్ట్రిక్ట్ సెక్రటరీ యశ్వంత్ దేవనేని యశ్వంత్ యశ్వంత్ ఉన్నారు. అలాగే మన జన సైనికులు ఆ, మ- ఆ, మన ఉషా అనేసి ఈమెనే నగల చేయడం అనేది జరిగింది. మన పద్మావతి అమ్మవారికి త్రీ డేస్లో కావాలా అంటే ఆమె త్రీ డేస్లో చేయించి ఇచ్చింది. సో ఆ మూడు ఆ నాలుగు మాలలు కూడా ఈమెనే చేసి ఇచ్చింది. సో ఆమె జ్యువెలర్ నేమ్ వచ్చి ఆ, వరుణ జ్యువెలర్స్, బెంగళూరు. Thank you అండి.